హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు పనికి పోయి వస్తా వస్తా చేపలు అయితే తెచ్చుకున్నాము. ఇగో చేపలు చూడండి, ఈ ఏం చేపలు కామెంట్లో తెలియజేయండి.
సన్న ఇసుక పుర్లు అన్నమాట. సన్నవి, పెద్ద అవల ఇంకా రొయ్యలు ఎట్టున్నాయో అట్టే ఉన్నాయి. ఇక్కడ సన్నగా ఎదగల రొయ్యల చెరువులు అలాంటివి అయితే అయ్యి పనికి వెళ్ళాము. ఆ రొయ్య రొయ్యల చెరువులు అయితే పడాయి అనమాట. అవి కూరకు తెచ్చుకున్నాం.
వర్షం అయితే వస్తా ఉంది ఇంకా. ఈ చెట్లు ఆకులకి చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. వల అయితే ఆరేసి ఉంది,
ఎందుకు అవుతుంది వాళ్ళ
వలగడ ఆరలేదు ఈ వర్షానికి. సరే, ఇవన్నీ తోముకొని రా అయితే. ఈ ఆకుల పైన అయితే చూడండి నీళ్ళు ఎలా ఉన్నాయో. వర్షం పడతానే ఉంది, వర్షం అయితే తగ్గలేదు. ఆ తోర చినుకులే పడుతున్నాయి, పెద్ద వర్షం ఏం కాదు. వల అయితే ఆరేసి ఉంది, ఈ తోర చినుకులకి వల అయితే ఆరలేదు. తోమటం అయిపోయిందా?
అయిపోయింది. ఆలస్యం, సన్న చేపలు కదా, అందువల్ల ఆలస్యం అన్నమాట.
సన్న చేపలు, ఇసుక పుర్లు, ఇసుక దొందులు అని అంటారు.
కల్లుప్పేసి తోముకోవాలి. సన్న చేపలు అయిపోయి
పక్కెలు రుద్దినట్టు రుద్దితే బాగా వస్తుంది.
అందుకే అటుకులు వేసి రుద్దుతుండేది. వానగడ తగ్గిపోయినట్టుంది.
వాన తగ్గిపోయింది, మామూలుగా లైట్గా పడతా ఉండే చినుకులు.
చేపలు అయితే నీట్గా కడుక్కొని వచ్చేసాను. ఉప్పు వేసుకొని శుద్ధంగా తోముకొని అయితే వచ్చేసాను. ఇప్పుడు టమాటా, ఎర్రగడ్డ, మామిడికాయ అయితే తరుక్కోవాలి. మొత్తం వేసేసేది కాయ.
కాయ మొత్తం
పుల్లంగా ఉందో తీయంగా ఉందో తెలీదు.
ఎట్టుందో చూసి ఇప్పుడు ఎక్కువ అయిపోతుంది. అదే సగం అయ్యి ఒక పద్ద సరిపోతుంది.
అంతవరకు వేసేసి కోసి సరిపోతుంది.
ఇంతవరకు వేస్తా.
మామిడికాయ ఉంటే ఉంటుంది అది. మళ్ళీ కోస్తున్నట్టున్నావు.
చాలు, పొల్లంగా ఉందలే చూడండి, మొబైల్ పులుపు ఉంది.
పులుపుగా ఉందా? సరే.
చాలా ఒక దెబ్బదాలు ఇది ఉండిస్తా, ఏదో ఒక దాంట్లో పప్పులోకి పనికి వస్తుంది. ముందుగా మసాలా అయితే వేయించుకుంటున్నాను. ధనియాలు వేసుకుంటున్నా, ఆవాలు, మెంతులు, ధనియాలు అయితే వేసుకున్నాను. ఆవాలు కొన్ని కొన్ని వేసుకుంటున్నా. జీలకర్ర ఒక స్పూను. ప్లేట్లు అయితే తీసి పెట్టేసుకుంటున్నా. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. నూనె అయితే ఏడయ్యింది. తిరగమాత గింజలు అయితే వేసుకుంటున్నా. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ కొలుసులు, కరివేపాకు, తరిగి పెట్టుకున్న టమాటా కొలుకులు, కల్లుప్పు. టమాటా అయితే బాగా వాడుకోవాలి. కడిగి పెట్టుకున్న చేపలు అయితే ఇందులో వేసుకుంటున్నా. కడిగి పెట్టుకున్న చేపలు అయితే ఇందులో వేసాను. పసుపు అయితే వేసుకుంటున్నా. కారం వేసుకుంటున్నా ఒక రెండు స్పూన్లు. ఉప్పు కారం పట్టేటట్టు చల్లగా ఇలా కలిపెట్టుకోవాలి. చింతపండు పులుసు అయితే పోసుకుంటుండ. గెంటి పెట్టకుండా ఇట్లా కలబెట్టుకోవాలన్నమాట,
లేకుంటే ముక్క
సిదిరిపోతుంది. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇందాకంటే కొంచెం వేసా, ఇప్పుడు కూరకు సరిపడినంత అయితే వేసుకుంటున్నా. కూర అయితే తెల్లింది. మామిడి దెబ్బలు అయితే వేసుకుంటున్నా.
అయితే పొడి కొట్టుకోవాలి.
పడతా. కూర అయితే ఉడికిపా వచ్చింది. నూనె గట్ట తేలిపోయింది. దంచి పెట్టుకున్న పొడి అయితే ఇందులో వేసుకుంటుండ.
మొక్కలు మటుకు బాగా కనిపిస్తున్నాయి.
పులుసు బడుల్లా బాగా నిగుడుకోపింది చేప కూడా.
ఈ సన్న కొరమైన పిల్లలు ఉన్నట్టున్నాయి ఇప్పుడు.
మెత్తగా ఉంటుంది, ముళ్ళు లేని చేప అన్నమాట.
ముళ్ళు లేని చేప ఇదైతే మాకు నచ్చిన స్టైల్లో మేమైతే చేసుకున్నాము. వీటిని ఏమంటారంటే మామూలుగా అయితే ఇసుక పుర్లు అంటారు, లే కొన్ని చోట్ల ఇసుక దొందులు అని చెప్పని అంటారు. రకరకాలుగా పిలుస్తుంటారు. ఆ కామెంట్లు అయితే మీరేమని వీటిని పిలుస్తారో అలానే మీరు కామెంట్ చేయండి. మా ఊళ్ళో అయితే మేము ఇలా అంటాము అని చెప్పని ఒక కామెంట్ చేయండి, అంటే మాకు తెలుసుకునేదానికి. ఇసుక దొందులు కూరకు ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పనిసరిగా లైక్ అయితే చేయండి. ఉదయం నుంచి మేము పని పోయిన కాడించి తోర చినుకులు పడతానే ఉన్నాయి. ఆ తోర చినుకులు ఇప్పుడు కూడా అట్టే పడతానే ఉన్నాయి.
పడుతున్నాయి
ఇప్పుడు నాలుగు గంటలు అయిపోయినాయి కదా టైం. ఆ చినుకులలో అవి మామూలుగా అయితే ఎట్నో మా అదృష్టం ఉంది ఆ గుంట్లో. ఒక్కో సన్నవి ఒక్కో దగ్గర ఉంటాయి, ఒక్కో దగ్గర ఉండవు.
సన్నవి ఉండవు,
జిలేబులు అవి ఉంటాయి. కొన్ని గుంట్లల్లో అయితే మేము రొయ్యలు పట్టేటప్పుడు అలాంటివి అడిగి తెచ్చుకుంటాం. అవి ఉండి బాకండి పారేయండి అని చెప్పని అంటారు వాళ్ళు.
మేత తినేస్తున్నాయని అందుకని ఎత్తుకోపోండి, ఎట్ట ఇటును పారేయాలి అని చెప్పారు.
మేత తినేస్తున్నాయి అని చెప్పి.
అందుకని చిక్కం ఎట్ట ఎత్తుకోబోతే అందుకు చిక్కానికి వేసేసా సన్నయన్నీ. ఇసుక దొందుల కూర అయితే రెడీ అయిపోయింది. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుంటాము. అంతవరకు బాయ్.